ఈ brs social media అనేది ఒక బేవకూఫ్ పనిచేస్తున్నది. మొత్తం ఎలక్షన్ టైంలో కూడా అదే చేసిండ్రు. పనికి వాళ్ళ వీడియోలు ప్రొడ్యూస్ చేయడం, జనం మీద విష ప్రచారం చేయడం. ఆ ktr బ్యాచ్ ఒకటి ఉన్నది, ఈ మీడియా బ్యాచ్ అని, ఇదంతా ఆంధ్రాది, ఇదంతా కిరాయి బ్యాచ్. ఈ బ్యాచ్ మొత్తం అప్పుడే ఆగం చేసింది, రకరకాల ప్రచారం చేసి. మొన్న ఎలక్షన్ టైంలో కూడా డ్యాన్సులు ఇవన్నీ చివరికి ట్రాన్స్జెండర్లతో కూడా వేషాలు వేయించి ఆగమాగం చేసి పెట్టిండ్రు. జనం వంగబెట్టి గప్కి గప్కి గుద్దిండ్రు, ఏంద్రా ఈ పనికి వాళ్ళ వేషాలు. ఇప్పుడు కూడా మానడం లేదు, ఎందుకంటే కిరాయి మనుషులు కదా. ఇప్పుడు ఏం చేస్తుర్రు, పాత వీడియోలు ఎత్తి మళ్ళీ అప్లోడ్ చేస్తుర్రు. ktr అంటే రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిండట, ktr అంటే ఫలానా ఆయనకి ఇచ్చిండట. ఏడ మాట్లాడి ktr? ktr ఏ అసెంబ్లీ సమావేశాలు అయింది, ఎవరు మాట్లాడారు? కేవలం తంబనేలు ఒకటి మారుస్తున్నారు, congress మంత్రులకు వార్నింగ్ ఇచ్చిన ktr. ఏడా congress మంత్రులకు ఎవడా వార్నింగ్ యాడిచ్చిండు ఆయన? ఇంట్లో కూర్చొని బాత్రూంలో ఇచ్చిండు ఏమన్నా? రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన పది గంటలకే తండ్రి ఇరగబడ్డాడు. తండ్రి ఇరగబడ్డాడని వీళ్ళంతా పోయి హాస్పిటల్లో, యశోద హాస్పిటల్లో ఉన్నాడు. ఇంకా వాళ్ళు వీళ్ళు పోతే ఇకారం అవుతుందని అది కూడా వద్దంటున్నారు. ఎందుకంటే ఇరగబడ్డోని మీద, పెద్ద మనిషి మీద అనవద్దని ఎవరు మాట్లాడతలేడు. దాన్ని కూడా ప్రచారానికి ఉపయోగించుకునే సానుభూతి పొందే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఈ సోషల్ మీడియా ఈ బేవకూఫ్ పనిచేసి పాత వీడియోలు బయటకు వచ్చి ఇంకా ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇంకా ప్రభుత్వంలో kcr ఉన్నట్టు, బీఆర్ఎస్ఏ ఉన్నట్టు, ktr మంత్రిగా ఉన్నట్టు, congress వాళ్ళని ఆయన మొట్టికాయలు వేస్తున్నట్టు ఒక భ్రాంతిలో ఉన్నారు. సో brs సోషల్ మీడియా కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ కనీసం అప్డేట్ అయితే బాగుంటుంది. అదే భ్రాంతిలో ఉండి ఇంకా మేము టైం మిషన్లో వెనకకు పోతాం, అక్కడనే ఉండం అనుకుంటే పిచ్చోళ్ళు అనుకుంటారు జనం. ktr వాళ్ళకి చెప్పాలి, అరే మనం ఓడిపోయినారా, మనకు అన్ని గుడ్డబట్టలు ఓడిపోయిన జనము, జనం రోడ్డు మీద నిలబడం, మనం పాత జ్ఞాపకాలు కాదు కొత్త ఏమన్నా భవిష్యత్తు ప్రణాళిక గురించి ఆలోచించుకోవాలి. పాత జ్ఞాపకాలు నెమరేసుకుంటే జనం ఇంకా ఆయనతో వంగబెట్టి తంతరు, ఆయనతో ఇజ్జత్ ఉండదని చెప్పుకోవాలి. సో ఈ పని చేసుకుంటే మన గౌరవం ఉంటుంది. ఇంకా పాత వీడియోలు చూసుకుంటా, పాత సినిమాలు చూసుకుంటా, ఇంకేదో జ్ఞాపకాలు నెమరేసుకుంటా అంటే మాత్రం ఉన్న పరువు పోతుంది, జనం అసహించుకుంటారు.